Audio Jungle. Audio Jungle.
ఏ నాయకుడు కూడా ఖాళీ ఎలక్షన్ అప్పుడే మాట్లాడుతుండే తప్ప అయిపోయినాక ఈ ఉద్యమాన్ని మీదేసుకొని నడిపించిన నాయకులు అనేది లేరు. ఆమె ముందుకొచ్చి నడిపిస్తున్న నాయకురాలు గౌరవనీయురాలు కవిత మేడం గారు, గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి కన్వీనర్గా అన్న గట్టు రామచంద్రరావు గారు, గౌరవనీయులు వేదిక మీద ఉన్న కోర్ కమిటీ సభ్యులు, పాత్రికేయ సోదరులు, నిజంగా కూడా నేను ఏదైతే రౌండ్ టేబుల్ సమావేశము దీంట్లో పార్టీలకు అతీతంగా అందులో పూర్తి స్థాయి లోపల కుల సంఘాలే పార్టిసిపేట్ చేయాలని చెప్పినప్పుడు నేను మన ప్రాంతం లోపల ఇంతగానం కుల సంఘాలు, ఇంతమంది వక్తలు, ఈ జిల్లా కొత్తగైన జిల్లా లోపల ఇన్ని సంఘాలు ఉన్నాయా లేవా అని చెప్పి నేనే కొద్దిగా ఆశ్చర్యపోయిన పరిస్థితుల్లో మనం తవ్విన కొద్దీ సంఘాలు వెళ్ళినట్లు నిజంగా ఇక్కడ మాట్లాడుతుంటే చూస్తుంటే ఒక్కొక్కరు రాష్ట్ర స్థాయిలో మాట్లాడే మాదిరిగా ఏదైతే వికారాబాద్ జిల్లా గురించి, బీసీల గురించి, మన కులాల గురించి, మనకున్న అవకాశాల గురించి మాట్లాడడం జరిగిన కుల సంఘ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, పాత్రికేయ సోదరులకు, దీంట్లో పాల్పంచుకుంటున్న మహిళా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా నేను అందరికీ కూడా ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా మంది కూడా మాట్లాడడం జరిగింది, అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. నేను ఒక్కటేమంటున్నా అంటే, ప్రథమంగా మేడం గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బేషరతుగా ఇప్పుడు ఇంతకుముందు మా మిత్రుడు మాట్లాడినట్లు గతంలో హైదరాబాద్లో బీసీల కొరకు ఉద్యమాలు జరిగితే వికారాబాద్కి వెళ్ళి రాయలసీమ దిగితేనే ఉద్యమం ఆడ స్టార్ట్ అయ్యేది. ముఖ్యమంత్రి ఆ రోజు నంజయ్యని కూడా నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు చూసినాం. ముఖ్యమంత్రి ఇల్లును కూడా రాళ్లతో కొట్టి మా స్కాలర్షిప్ల కొరకు మేము ఉద్యమం చేసినాం. అటువంటి గడ్డ మీద ఉండి ఈరోజు మేడం గారితో నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరేదైతే చేపడుతున్న, మా కొరకు చేపడుతున్న, ముఖ్యంగా నిస్వార్థంగా చేపడుతున్న ఈ ఉద్యమాన్ని ఏదైతే ఉందో 12 తారీఖు రోజు మనమందరం కూడా వెళ్తాం. వెళ్తున్నట్లుగా కూడా నేను మేడంకు మాట ఇస్తా ఉన్నా. పెద్ద ఎత్తున మనం కదిలెళ్ళాలి. అక్కడ ఉన్న దాంట్లో పెద్ద సంఖ్యలో వికారాబాద్ జిల్లా ఉంటామని చెప్పి మేడం గారికి మన అందరి తరఫున నేను మాట ఇస్తా ఉన్నా. వెళ్దాముండే మరి అందరం కూడా వెళ్దాముండే అంటే పెద్ద ఎత్తున వెళ్దాముండే అన్నోళ్ళు చేతులు ఎత్తాల్సిన అవసరం ఉన్నది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నా చిన్నప్పుడు ఏదైతే చైతన్యవంతమైన వికారాబాద్ జిల్లా బీసీ ఉద్యమం ఉన్నదో ఈరోజు ఇన్ని రోజుల తర్వాత మనకు మంచి రోజులు వచ్చినాయి. మేడం గారే నడుం బిగించి ఉద్యమానికి వచ్చింది. ఈరోజు ఉద్యమం అనేది ఆమెకు కొత్త కాదు. ఇంతకన్నా పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి ఎన్నో సాధించిన ఆమె తలుచుకుంటే ఫెయిల్ అయిన ఇష్యూస్ లేవు. నేను చాలా రోజుల నుంచి కూడా చూస్తున్నా, మనం ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా చూస్తున్నాం. ఏదైతే అంబేద్కర్ విగ్రహాన్ని ఉన్నదో అంబేద్కర్ విగ్రహాన్ని ఆ రోజు సమైక్య రాష్ట్రం లోపల కరుడు కట్టిన నాయకులున్న రోజుల కూడా వాళ్ళ మెడలు వంచి అసెంబ్లీ ప్రాంగణం లోపల అంబేద్కర్ స్టాచ్యూని ఏర్పాటు చేసినంత వరకు కూడా అంత జిద్దుతో పోరాటం చేసిన కవిత మేడం గారు ఈరోజు పూలే గారి విగ్రహం అనేది ఏదైతే నిర్ణయం తీసుకోవడం జరిగిందో ఇది మనమందరం ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. బీసీలు నేను పదే పదే కూడా చెప్తా ఉన్నా, బీసీలలో ఉన్న కులాలు పుట్టుకతోనే ఇంజనీర్లు, పుట్టుకతోనే సైంటిస్టులు, ప్రతి ఒక్క కులంలో కూడా ఒక నైపుణ్యత కలిగిన కులాలు ఈ కులాలు ఉన్నాయి. ఉత్పత్తిలో భాగమున్న కులాలు ఈ కులాలు ఉన్నాయి. ఏదైతే సమాజం బాగుపడాలంటే అబోవ్ 50% ఉన్న కులాలను కూడా మన లెక్కలు లేవు, కానీ మొన్న బీఆర్ల లెక్కలు చేశారు. బీఆర్ల లెక్కలు చేస్తే 68% బీసీల లెక్క వెళ్ళింది. మన తగిట లెక్కలు చేస్తే సరిగ్గా గిట్ట చేస్తే 70% వెళ్తాం మనమంతా. బీసీలే 70% అవుతారు, మిగతా వాళ్ళంతా 30% అవుతారు. ఈ రోజు వెళ్తున్న వాళ్ళు అయితే ఒక 2-3% అవుతారు. ఆ విధంగా మనం 70% వరకు ఈరోజు ఉన్న పరిస్థితి. ఈ వికారాబాద్ జిల్లా కాడికి వస్తే ఇప్పుడున్న గవర్నమెంట్ లెక్కల ప్రకారమే మనం 68% కలెక్టర్ ఆఫీసులే చాలా క్లియర్గా 68% మనం ఉన్నట్లు చెప్తా ఉన్నారు, వాళ్ళ లెక్కల ప్రకారమే చెప్తా ఉన్నారు. అందుకని నేను ఏమంటా ఉన్నా అంటే, ఏదైతే ఇంత మెజార్టీ వర్గాలు అభివృద్ధి చెందలేనిది ఏ సమాజం కూడా అభివృద్ధి పథంలోకి వచ్చే మాటనే లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకొరకంటే మన Telangana రాష్ట్రము ఏదైతే యువకులు బలిదానాలు చేసిన తర్వాత Telangana రాష్ట్రాన్ని తెచ్చుకోవడం జరిగిందో, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే అధిక శాతం ఉన్న బీసీలంతా కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది. నేను బీసీల్లో నైపుణ్యులు ఉన్నారని చెప్పి, సైంటిస్టులు ఉన్నారని ఎందుకని చెప్తా ఉన్నా అంటే, ఇంత పెద్ద సైంటిస్టు పుట్టుకతోనే ఉన్న వ్యక్తులను చట్టసభల్లోకి తీసుకుపోకపోవడము, చట్టాలు ఏర్పాటు లోపల, మన చట్టాలు తయారు చేసే లోపల వీరి భాగస్వామ్యం అనేది లేకపోవడం అనేది నిజంగా దురదృష్టం అని చెప్పి, మన యొక్క ఈ సమాజానికి పట్టిన పీడ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అందుకే మనమే యుద్ధం చేయాల్సిన అవసరం ఉన్నది. మనకి ఎల్లా బ్రహ్మాండమైన నాయకత్వం కలిగిన నాయకురాలు నిస్వార్థంగా, నేను అందుకే పదే పదే చెప్తా ఉన్నా, ఈ రోజు ఆమెకి ఏమి స్వార్థం లేదు, స్వార్థం లేదు. నేను పార్టీలో ఉన్నా, ఆమె దగ్గర ఉన్నాను కాదు, నేను చాలా క్లియర్గా 40 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా, ఉద్యమాల్లో ఉన్నా, అన్న బీసీ ఉద్యమాల్లో కూడా నేను విద్యార్థి దశ నుంచి ఉన్నా కాబట్టి నేను అన్ని ఎరిగిన వ్యక్తి అని నేను చెప్తా ఉన్నా.